ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఇది గానుగాపురంలోని దత్తక్షేత్రము. చూడండి శ్రీవారి పాదాలు ఎంత బాగుంటాయో. దత్తక్షేత్రంలోని దత్తాత్రేయుల వారి పాదాలు అనమాట. అక్కడ మెయిన్ పాద పాద పూజ అనమాట. అది చూడండి, చాలా పవర్ఫుల్ టెంపుల్ గానుగాపురం దత్తాత్రేయుల వారు. మేము శ్రీ గురుచరిత్ర సాయి లీలామృతం పారాయణం చేయడానికి వెళ్ళామండి. వారం రోజులు పారాయణం ఉంటుంది. ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. మీరు మీకు ఎవరైనా కావాలన్నా సంప్రదించవచ్చు. గానుగాపురంలో చదువుకుంటే చాలా మంచిదండి. దత్తపారాయణం, గురుచరిత్ర, సాయి లీలామృతం ఏదైనా సరే. అది మా అదృష్టం ఏంటంటే పారాయణం అయిపోయిన రోజేమో దత్త జయంతి వచ్చిందండి. మరుసటి రోజు పౌర్ణమి వచ్చింది. ఇది ప్రతి పౌర్ణమికి కూడా చేస్తారండి అక్కడ అన్నదానం. దత్త దత్త జయంతి పౌర్ణమి రెండు రోజులు మేము అక్కడ అన్నదానం చేశాము. చాలా బాగా జరిగిందనమాట. గానుగాపురం ఏంటంటే అక్కడ మంచిగా మనకి మనశ్శాంతిగా ఉంటుంది. చూడండి, అలా ఊరేగింపుగా తీసుకెళ్ళాము గుడికి. అక్కడ గుడికి వెళ్ళగానే అక్కడ అన్నదానం చేస్తాం అనమాట. దత్త జయంతి రోజు, పౌర్ణమి రోజు, ప్రతి పౌర్ణమికి కూడా అన్నదానం చేస్తారు రెండు వేల మంది పైగాను. అసలు చాలా మంచిదండి అక్కడ మనకి దర్శనం చేసుకున్న గుళ్ళో కొంతసేపు కూర్చున్న మా మనసు బాగోలేని వాళ్ళు, మైండ్ సరిగ్గా బా ఇదేంటంటే స సతీ సావిత్రి భర్తను తిరిగి తెచ్చుకున్న ప్లేస్ అండి గానుగాపురంలో. పౌర్ణమి రోజు ప్రతి పౌర్ణమి కూడా ఇట్లా రథం ఊరేగిస్తారు ఊర్లో, గానుగాపురంలో. అలా ఊరేగిస్తారు, చాలా బాగా ఊరేగిస్తారు గానుగాపురంలో ఆ రథయాత్ర. రథయాత్ర పూర్తవగానే స్వామివారిని గుళ్ళో తీసుకొచ్చేస్తారు. తర్వాత పూలు మంచిదని అందరూ తీసుకుంటారండి. కానీ గానుగాపురంలో చాలా బాగుంటుందండి. అక్కడ మైండు సరిలేని వాళ్ళు వాళ్ళందరూ కూడా వెళ్తారు. చక్కగా సరవుద్ది, ఆరోగ్యం బాగుంటుందని. ఇట్లా పూర్తి అవగానే రథయాత్ర స్వామివారిని గుళ్ళో తీసుకెళ్ళిపోతారు. చూడండి, ఒక్క పువ్వు కూడా లేకుండా వాళ్ళు మొత్తం తీసుకెళ్ళిపోయారు. ప్రతి సాయంత్రం అండి ఊరేగిస్తారు, పల్లకీ సేవ చేస్తారు గుళ్ళో. చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you.